దృతయోపదేశ కాండము ఇరవై ఐదవ అధ్యాయము మనుషులకు వివాదము కలిగి న్యాయసభకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుని నీతిమంతుడనియు దోషిని దోషి అనియు తీర్పు తీర్చవలెను ఆ దోషి శిక్షకు పాత్రుడుగా కనబడిన ఎడల న్యాయాధిపతి వాని పండుకొనబెట్టి వాని నేరము కొలది దెబ్బలు లెక్కపెట్టి తన ఎదుట వాని కొట్టింపవలెను నలువది దెబ్బలు కొట్టింపవచ్చును అంతకు మించకూడదు వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన ఎడల నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడుగా కనబడునేమో నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము వేయకూడదు సహోదరులు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానం లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకునకూడదు ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె ఎద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకుని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త ధర్మము జరపవలెను చనిపోయిన సహోదరుని పేరు ఇస్రాయేలీలలో నుండి తుడిచివేయబడకుండున్నట్లు ఆమె కను జ్యేష్ఠ కుమారుడు చనిపోయిన సహోదరునికి వారసుడిగా ఉండవలెను అతడు తన సహోదరుని భార్యను నొల్లని ఎడల వాని సహోదరుని భార్య పట్టణపు గవినికి అనగా పెద్దల యొద్దకు పోయి నా పెనిమిటి సహోదరుడు ఇస్రాయేలీలలో తన సహోదరునికి పేరు స్థాపింపనని చెప్పి ధర్మము చేయనుల్లడని తెలుపుకొనవలను అప్పుడు అతని యూరి పెద్దలు అతన్ని పిలిపించి అతనితో మాట్లాడిన తరువాత అతడు నిలువబడి ఆమెను పరిగ్రహించుటకు ఇష్టము లేదనిన ఎడల అతని సహోదరుని భార్య ఆ పెద్దలు చూచితుండగా అతని దాపున పోయి అతని కాలి నుండి చెప్పు ఓడదీసి అతని ముఖమునెదుట ఉమ్మివేసి తన సహోదరుని ఇల్లు నిలపని మనుషునికి ఇలాగ చేయబడునని చెప్పవలను అప్పుడు ఇస్రాయేలీలలో చెప్పు ఓడదీయబడిన వాని ఇల్లని వానికి పేరు పెట్టబడును మనుషులు ఒకనితోనొకడు పోట్లాడుచుండగా వారిలో ఒకని భార్య వాని కొట్టుచున్న వాని చేతిలో నుండి తన పెనిమిటిని విడిపించుటకు వచ్చి చెయ్యి చాచి వాని మానము పట్టుకుని ఎడల ఆమె చేతిని ఛేదింపవలను నీ కన్ను కటాక్షింపకూడదు హెచ్చు తగ్గులు గల వేరువేరు తూనిక రాళ్లు నీ సంచిలో నుంచుకొనకూడదు హెచ్చు తగ్గులు గల వేరువేరు తూములు నీ ఇంట ఉంచుకొనకూడదు నీ దేవుడైన యహోవా నీకు ఇచ్చుతున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు తక్కువవి కాని న్యాయమైన తూనిక రాళ్లు నీవు తక్కువది కాని న్యాయమైన తూము నీకు ఉండవలను అలాగు చేయని ప్రతివాడును అనగా అన్యాయము చేయు ప్రతివాడును నీ దేవుడైన యహోవాకు హేయుడు మీరు ఐగుప్తులో నుండి వచ్చుతుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకము చేసుకొనుము అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులనందరినీ హతమ చేశను కాబట్టి నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుతున్న దేశంలో చుట్టుపట్లను నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యహోవా నీకు విశ్రాంతి దయచేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలను ఇది మరచిపోవద్దు